ఒకసారి ప్రవక్త అయిన యెషయా ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాజు చనిపోయినప్పుడు మరలా ఎవరు ఈ దేశాన్ని పరిపాలించాలి, దేవుడు ఎన్నుకున్న రాజు ఎలా ఉంటాడు అని ప్రార్థనలో నిమగ్నం అయిపోయాడు. అలా ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆయనకు ఒక దర్శనం. ఏమిటి ఆ దర్శనం అంటే, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన వాడు యెహోవా కూర్చుని ఉన్నాడు. ఆయన వస్త్రం దేవుని మందిరాన్ని అలా కప్పేసి ఉందట. ఆయన కూర్చున్నది ఎక్కడ? ఆకాశ గగనాలలో కూర్చొని ఉన్నాడు. ఆయన పాదాలు ఎక్కడ పెట్టాడు? ఇది ఆయన పాదాల పీఠం కనుక ఈ భూమి మీద పెట్టాడు. ఆకాశ మహాకాశాలను ఆయన వస్త్రం వలె పరిచి ఉన్నాడు. చాప వలె చుట్టగలడు. అంతటి ఉన్నతమైన ఘనమైన దేవుడు ధరించుకొని ఉన్నాడంటే వస్త్రాన్ని. ఆ వస్త్రపు చివర ఎక్కడున్నాయంటే దేవుని మందిరం మీదలా కప్పి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. అది చూసిన వెంటనే అత్యున్నత సింహాసనం అందు ఆసీనుడైన వాడు మనల్ని పరిపాలిస్తాడా? అంతకంటే మనకు వేరే భాగ్యమేముంది అని వాళ్ళు ఆ దేశము సంతోషించేటట్లు దేవుడు ప్రవక్తకి ఈ విషయాన్ని చూపెట్టాడు. అది ఆ రోజుల్లో వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకున్నారో లేదో, కానీ ఈ రోజున మనకు ఈ వాక్యం ప్రవచన వాక్యము వలె మనం అనుభవించేటట్లుగా ఈ వాక్యంలో ఉన్న ఆంతర్యం మనకు కనిపిస్తా ఉంది. దేవుని ఆలయం అన్నప్పుడు ఆ రోజుల్లో మనుషులు కట్టినటువంటి దేవుని ఆలయాలు కనిపించేవి. ఎవరన్నా ఒకరు పూనుకొని దేవుని ఆలయాన్ని కట్టేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అలా కాదు, పరిశుద్ధాత్ముని చేత కట్టబడుతున్న ఆలయం. ఇంకా చెప్పబోతే ఎవరి హృదయాలలో ఆయన నివసిస్తున్నాడో వారంతా దేవుని ఆలయమై ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మీరు దేవుని ఆలయమై ఉన్న సంగతి మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, ఆయన ఆత్మచేత నిర్మించబడిన వాళ్ళు. చేతులతో నిర్మించిన మందిరము కాదు ఇది, ఆత్మ సంబంధమైన మందిరం. మీలో దేవుని ఆత్మ నివసించుచున్నది మీరు ఎరుగరా? మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మనం దేవుని ఆలయమై ఉంటే, దేవుని ఆత్మ మనలో నివసిస్తూ ఉంటే, దేవుడు ధరించుకున్న వస్త్రం ఎక్కడి వరకు కప్పుతుందంటే మన జీవితాలను అలా కప్పేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును.